నిన్న కబడ్డీపాలెంలో గాంజాని పట్టుకోవడం జరిగింది. నలుగురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి ఆరు కేజీల మూడు వందల యాభై గ్రాముల గాంజా మరియు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్మగా వచ్చిన డబ్బులు ఇరవై రెండు వేల ఐదు వందలు మరియు ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఏ వన్ ముద్దాయి షేక్ సుభాని, ఏ టూ సిరాజ్, ఇతను సుభాని యొక్క హస్బెండ్, మరియు ఏ త్రీ జ్యోతి, ఈ సుభాని ఇంటి పక్కనే ఉంటుంది. అదేవిధంగా నాలుగో ముద్దాయి షేక్ మీరా. ఈ యొక్క నాలుగో ముద్దాయి సుభాని వద్ద ఒక కేజీ రెండు వందల యాభై గ్రాముల గంజా తీసుకొని దాన్ని ఎక్కువ రేట్లకి చిన్న చిన్న ప్యాకెట్లు అమ్మటానికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏ త్రీ ముద్దాయి కూడా సుభాని జ్యోతి సుభాని వద్ద ఒక కేజీ రెండు రెండు వందల యాభై గ్రాముల గంజా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ భర్త దగ్గర పన్నెండు వందల యాభై గ్రాములు, ఏ వన్ సుభాని వద్ద రెండు కేజీల గాంజా మరియు చిన్న చిన్న ప్యాకెట్లు, ఇవి ఒక ఈచ్ ప్యాకెట్ టెన్ గ్రామ్స్ ఉంటుంది. ఈ విధంగా అరవై ప్యాకెట్లు. ఇదే విధంగా కొన్ని చేసి అమ్మగా వచ్చిన డబ్బులు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల క్యాష్. ఇవన్నీ కూడా ఇటు తహసీల్దార్ సమక్షంలో, మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి వారిని అరెస్ట్ గల కారణాలు అన్నీ కూడా తెలియజేసి వారిని ఈరోజు రిమాండ్కి పంపిస్తా ఉన్నాం పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ. ఈ విధంగా గంజా గతంలో కూడా ఇదే విధంగా అమ్మి పలు కేసులు కూడా ఏ వన్ మీద ఉన్నాయి, దాదాపు ఐదు కేసులు ఉన్నాయి. మరియు చెబ్బలో కూడా కేసులు ఉండటం జరిగింది. ఆమె మీద పీడీ యాక్ట్ కూడా పెట్టి కడప జైలుకి కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా ఏ టూ మీద దాదాపు ఎనిమిది కేసులు ఉన్నాయి. అతను ఏ టూ సిరాజ్ సుబాని యొక్క హస్బెండ్. అదేవిధంగా ఏ త్రీ మీద అయితే ఏం కేసులు లేవు. ఆమె కొత్తగా అలవాటయింది ఈ సుబాని ద్వారా. ఆమెను కూడా ఆమె యొక్క పొజిషన్లో ఉన్న ఒక కేజీ పన్నెండు రెండు వందల యాభై గ్రాముల గాంజా సీజ్ చేయడం, ఆమెను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ ఫోర్ మీరా, షేక్ మీరా, ఇతను కూడా గతంలో అయితే కేసులు ఏమి లేవు, ఒక చిన్న హట్ కేసు మాత్రమే వేదాయపాలెం పిఎస్ లిమిట్స్లో ఉంది. అతన్ని కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటం, ఈ నలుగురిని కూడా పట్టుకొని వారి వద్ద నుంచి ఆరు కేజీల మూడు వందల యాభై గ్రాముల గంజాని సీజ్ చేయడం జరిగింది. ఇంకెప్పుడైనా కానీ కబాడీలపాలెంలో ఎవరైనా కానీ గంజా అమ్మినా, కొనటానికి వచ్చినా వారందరి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెడతాం వాళ్ళ మీద. ఇదే పత్రికా ముఖంగా వాళ్ళందరినీ హెచ్చరిస్తున్నాం. వారి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇంకెవరైనా కానీ ఫర్దర్గా అమ్మాలని చూసినా, వాళ్ళ దగ్గర ఉంచుకున్నా చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం యాజ్ పర్ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం.